Hi friends, welcome back to dhohitha Chinmayi channel. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఎంతో హెల్తీగా టేస్టీగా ఉండే carrot fry చేద్దామండి. సో దానికోసం నేను హాఫ్ కిలో క్యారెట్స్ అయితే తీసుకొని ఇలా పీసెస్ కింద కట్ చేసుకున్నాను. మంచిగా పీల్ చేసుకొని వాష్ చేసుకొని ఇలాగా చూపించిన విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. మీడియం సైజ్ ఉండాలండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ని ఒక బాండీలో వేసుకొని లైట్గా వాటర్ యాడ్ చేసి ఉడికించుకోవాలండి. నెక్స్ట్ మనం కారం ప్రిపేర్ చేద్దాము. వేరొక ప్యాన్ పెట్టుకొని పల్లీలు, స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ పచ్చిశనగపప్పు ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. దొరగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కాస్త ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ నువ్వులు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రీక్వెన్సీగా ఇలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది చల్లారేంత వరకు ఒక సైడ్ పెట్టుకుందామండి. ఇప్పుడైతే క్యారెట్ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. లిడ్ తీసి ఒకసారి క్యారెట్ని అయితే మనం మిక్స్ చేద్దామండి. మ్యాక్సిమం ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేద్దాం. ఇక్కడైతే మనం కారం కోసం ప్రిపేర్ చేసుకున్నాం కదండి, అది కూడా చల్లారిపోయింది. ఇంకా మిక్సీ పడదాం దాన్ని. ఫస్ట్ అయితే ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో వెల్లుల్లి, 1 స్పూన్ కారం, సాల్ట్ ఇవన్నీ యాడ్ చేసుకొని ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలండి. ముందుగా వెల్లుల్లి కూడా వేసి మనం పౌడర్ చేసుకుంటే అది ముద్దగా అయిపోతుందండి. సో దానికోసం అనేసి ఇలా విడివిడిగా గ్రైండ్ అయితే చేస్తున్నాం మనం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. క్యారెట్ అనేది చాలా హెల్తీ కదండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, పసుపు, కరివేపాకు, ఎండుమిర్చి ఇవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఉడికించి పెట్టుకున్న క్యారెట్ ఉంటుంది కదండి, దాన్ని యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని ఫ్రీక్వెన్సీగా మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఎక్కువసేపు ఏమీ పట్టదండి, ఎందుకంటే మనం ఉడికించుకున్నాం కాబట్టి చాలా తొందరగా అయితే మగ్గిపోతుంది. ఇలా మిక్స్ చేసుకున్న దానిలో సాల్ట్ అయితే మనం అడ్జస్ట్ చేసుకుందామండి. నెక్స్ట్ కాసేపు ఆగిన తర్వాత మనం ముందుగానే పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి మసాలాని, దాన్ని అయితే యాడ్ చేసుకొని కలుపుకోవాలి. మనం మసాలాని యాడ్ చేసిన తర్వాత ఒక 1 మినిట్ లిడ్ పెట్టుకొని మగ్గించుకుంటే సరిపోతుందండి. టేస్టీగా హెల్తీగా carrot fry అయితే రెడీ అయిపోయింది. Please like, share, subscribe. Thank you.